గతంలో రాజోలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు టీడీపీ తరపు నుంచి. రాము గారు, good evening sir.
Good evening అండి.
సో ఎట్టకేలకు విద్యుత్ రంగం మీద చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాన్ని విడుదల చేశారు.
ప్యానల్ కూడా
ఉన్న బకాయిలు చాలా స్పష్టంగా వివరించారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో తొమ్మిది సార్లు ఏ విధంగా విద్యుత్ ఛార్జీలు పెంచిందో, ఆ ఛార్జీలకు సంబంధించి 5 ఏళ్లలో వినియోగదారుడి మీద ఎంత భారం పడింది అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో చాలా స్పష్టంగా వివరించారు. సో మొత్తానికి 1,29,000 కోట్ల రూపాయల అప్పులు ఈ విద్యుత్ రంగం మీద ఉండటాన్ని ఎలా చూడాలి రాము గారు?
అది గత ప్రభుత్వం మీ అన్న వస్తున్నాడు, మీకు ఇంకా ఏ లోటు ఉండదని చెప్పినటువంటి జగన్ గారి పరిస్థితి ఏమైపోయిందంటే, ఇందాక మిత్రులు మాట్లాడుతూ కూసంపూడి వారు చెప్పారు, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈ రాష్ట్రాన్ని ఏ పరిస్థితి తీసుకెళ్ళాయంటే, ఆపరేషన్ థియేటర్లో పేషెంట్కి ఆపరేషన్ చేసే డాక్టర్లు క్యాండిల్స్ పెట్టుకుని చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఇంతకంటే భయంకరమైన పరిస్థితి మనకి ఇంకేముండదు సార్. విద్యుత్ అనేది మానవ జీవితంలో చాలా ఇంపార్టెంట్ వనరు అయిపోయింది. సో అట్లాంటి విద్యుత్తుని సంపూర్ణంగా ఇవ్వడానికి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు మిగులు రాష్ట్రంగా తయారు చేశారు మన రాష్ట్రాన్ని. ఒకప్పుడు మన రాష్ట్రం విడిపోయే నాటికి చాలా తీవ్రమైన సంక్షోభంలో ఉన్నాం. అలాంటి రాష్ట్రాన్ని దాదాపు 9,000 పైన మెగావాట్ల విద్యుత్తు నిలవ ఉండే పరిస్థితికి తీసుకెళ్లారు. అలాంటి దాన్ని మళ్ళీ తిరిగి విద్యుత్ సంక్షోభంలో నెట్టిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన ఇందాక మన శ్రీనివాస్ గారు చెప్పారు, పీపీఏలన్నీ రద్దు చేశాడండి ఆయన. సోలార్ విద్యుత్తు ఉత్పత్తి చేసుకోవడం అనేది పెద్దగా ఖర్చు లేనటువంటి విద్యుత్, అది చాలా ప్రత్యేకమైనటువంటి ప్రత్యామ్నాయ వనరు అది.
అవును
దాన్ని పీపీఎల్ రద్దు చేసి విద్యుత్తు రంగాన్ని సంక్షోభంలో నెట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈవేళ ప్రజల మీద 9 సార్లు భారం పెంచడమే కాదు, ప్రజలు కనీసం నాణ్యమైన విద్యుత్తు లేదు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఈ మధ్య కాస్త వర్షాలు అయ్యి పడటంతో కాస్త విద్యుత్తు ఉండటం, ఒక గాలి వచ్చే టైంలో తప్ప మిగతా టైంలో కాస్త విద్యుత్ ఉంటుంది. కానీ నాణ్యమైన విద్యుత్ అయితే 5 సంవత్సరాలు అస్సలు లేదు. తీవ్రమైనటువంటి కోతలతో చాలా సంక్షోభం అనిపించారు ప్రజలు. ఇది ప్రభుత్వానికి ప్రజలందరి మీద అసహ్యం కలగడానికి ఇదే కారణం సార్. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మొదటి రోజు నుంచి కూడా కష్టపడి పనిచేసే మనిషి ఆయన. ఆయన ఆ వయసులో కూడా చాలా కష్టపడుతూ, ఎందుకంటే ఈ లోపాలు ఏమైనా జరిగితే అబ్బాయి ఇది మా లోపం కాదు, ముందు ప్రభుత్వంలోనే ఎట్లా జరిగిందని చెప్పేటటువంటి మనస్తత్వం వారిది. కాబట్టి ముందుగా అన్ని రంగాల్లోనూ లోటుపాట్లు ఎన్ని ఉన్నాయి, మనం చేయాల్సింది ఎదరికెళ్లాల్సిన అవసరం ఏముందనేది చెప్పడం కోసమే ఈ శ్వేతపత్రం రిలీజ్ చేశారనేది మనం భావించాలండి.
అవును
అలాగే ప్రధానంగా థర్మల్ విద్యుత్తుని గ్రీన్ హైడ్రోజన్ గా మార్చేటటువంటి ప్రక్రియ ఈ రోజు ప్రారంభమవుతోంది. ఇది చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉందండి.
ఓకే
చాలా సంస్థలు, విదేశీ సంస్థలు, చాలా సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తూ ఉన్నాయి. అలాగే మనకు రుణాలు కూడా పుట్టేటటువంటి అవకాశం ఉంది. ఇట్లాంటి గొప్ప గొప్ప ఆవిష్కరణలన్నీ కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేయబోతా ఉంది. ఈవేళ కేంద్రం కూడా సహకారం చేయడం సిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ మేరకు అందరినీ కలుపుకుని ముందుకెళ్తా ఉన్నారు.
రాము గారు, 50 యూనిట్లు ఉన్నటువంటి 50 యూనిట్లు ఖర్చు చేసేటువంటి వినియోగదారుడికి 98% విద్యుత్ ఛార్జీ పెరిగింది గత 5 సంవత్సరాల్లో.
అవును,
300 యూనిట్లు పైన ఖర్చు చేసేటువంటి వినియోగదారుడికి కేవలం 29% మాత్రమే పెరిగింది. అంటే ఇక్కడ పేదవాడి నడ్డి గత ప్రభుత్వం విరిచి పేదవాడికి పెత్తందారుడికి మధ్య యుద్ధం జరుగుతుందనేటువంటి ఎపిసోడ్ని ఎందుకు తెర మీద తీసుకుని వచ్చింది? అంటే పేదలు గ్రహించారని అనుకోవచ్చా స్పష్టంగా? అదే అడిగారు ముఖ్యమంత్రి గారు ఈరోజు. ఇలాంటి ప్రభుత్వాన్ని ఇలాగా ఈ విధంగా గతంలో పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిని, గత ముఖ్యమంత్రిని మీరు ఆయన చేసినటువంటి అనేక తప్పులను ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి స్పష్టంగా వివరిస్తున్నా అన్నారు.
రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్న విషయం ఏంటంటే అండి, ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ముఖ్యంగా ఏ ముఖ్యమంత్రి గతంలో 9 సార్లు విద్యుత్తుల్ని భారం ప్రజల మీద పెట్టలేదు సార్.
బహుశా దేశంలోనే ఎక్కడా పెంచలేదేమో 9 సార్లు ఒక ప్రభుత్వం.
9 సార్లు విద్యుత్ బిల్లులు పెంచలేదు. అయ్యా
దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 సంవత్సరాలు 9 సార్లు పెంచలేదేమో కదా.
మొట్టమొదటిసారి జగన్ గారే చేశారు. ఇదంతా కూడా పేదల మీద భారం సార్. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు ఈ రోజు విద్యుత్ లేకపోతే ఆడలు చట్నీ చేసుకునే పరిస్థితి లేదు. ఇంట్లో పంచదార వేసి ఇడ్లీలు పెట్టే పరిస్థితి వచ్చింది చట్నీ లేకపోతే. అంటే పరిస్థితి అయిపోయాయి.
అంతే కదా.
ఈవేళ విద్యుత్ లేకపోతే ఈ ఐసీయూలో పేషెంట్లు చావు బతుకులయ్యే పరిస్థితి, ఆసుపత్రులు మూలపడతా ఉన్నాయి.
అవును
ఈవేళ రవాణా రంగంలో కూడా చాలా పెనుమార్పులు రాబోతా ఉన్నాయి సార్. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మొన్నటి వరకు మనందరం కూడా పెట్రోల్ మీద నడిచేవాళ్ళం, పెట్రోల్ బళ్ళు వేసుకుని. ఈవేళ అవన్నీ కూడా ఎలక్ట్రిక్ వాహనాలుగా మారిపోతా ఉన్నాయి. పెద్ద ఎత్తున ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి.
అవును.
ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ అని కూడా మనం ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కసారి ఎలక్ట్రిక్ వెహికల్స్ ప్రోత్సహించడం ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది చాలా మంది ఇప్పుడు పెట్రోల్ వాహనాలకు కానీ డీజిల్ వాహనాలకు కాకుండా కేవలం ఎలక్ట్రిక్ వాహనాలకే మొగ్గు చూపుతూ ఉన్నారు. రానున్న భవిష్యత్తులో అందరూ కూడా ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్లో వాడే పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ విద్యుత్ యొక్క డిమాండ్ చాలా ఎక్కువ కాబోతా ఉంది. దాన్ని తట్టుకునే పరిస్థితిలో ముందు చూపు లేకపోతే ప్రజలందరూ కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది అనేది చంద్రబాబు నాయుడు గారు ముందుగానే గ్రహించారు. అలాగే మోడీ గారు కూడా ఆ మేరకు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు భవిష్యత్తుని చాలా కాంతిమయం చేయడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందండి.
సో ఈ ఇప్పుడున్న పరిస్థితుల్ని ఛేదించి ముందుకు వెళ్ళగలుగుదా ఈ ప్రభుత్వం? ఈ ఉన్న ఛాలెంజింగ్స్ని ఏదైతే ఉందో దాన్ని క్రాస్ చేసి ముందుకు వెళ్ళగలదా రాము గారు?
స్పష్టంగా వెళ్తాం సార్, ఎట్టి పరిస్థితులు ఖచ్చితంగా ఛాలెంజెస్ అనేవి ఎప్పుడూ ఉంటాయండి. ఎందుకంటే ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకి కనీసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కనీసం కూర్చోవడానికి కుర్చీ కూడా లేనటువంటి పరిస్థితులు మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. అలాంటి విడిపోయినటువంటి రాష్ట్రానికి ఆయన ఆగమేఘాల మీద ఒక అసెంబ్లీ కట్టారు, తాత్కాలికమైందైనా. అలాగే అక్కడ ఉన్నటువంటి హైకోర్టు నిర్మాణం చేశారు. ఇలాంటి ముఖ్యమైన వ్యవస్థలన్నింటినీ కూడా నిర్మించుకోగలిగాం మనం. సో సంక్షోభాన్ని ఎప్పుడూ కూడా అనుకూలంగా మార్చుకుని దాన్ని ఉన్నతంగా మనం ఎదుర్కొనడానికి ఒక ఆపర్చునిటీ, సంక్షోభం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆపర్చునిటీ సార్. ఆ ఆపర్చునిటీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ వదులుకోరు.
ఓకే,
చంద్రబాబు నాయుడు గారు కాదు, ఏ మంచి నాయకుడైనా సరే సంక్షోభాన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకుంటాడు. తన యొక్క ఆలోచన విధానాన్ని, తన యొక్క నేర్పుని, నైపుణ్యాన్ని, స్కిల్స్ అన్నింటినీ కూడా ముందుకు రాష్ట్రాన్ని తీసుకెళ్ళడానికి, ప్రజలకి తద్వారా సాధ్యమైనంత ఎక్కువ మేలు చేయడానికి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉందండి.
రైట్.
ప్రజలంతా కూడా దాన్ని విశ్వసిస్తా ఉన్నారు.